చెప్పండి, ఆ రోజు వరదల్లో చిక్కుపోయినప్పుడు టెంపుల్ మీదకి ఎక్కినప్పుడు పరిస్థితులు ఏ విధంగా ఉండే? ఫ్లడ్స్ అంతా ఒక్కసారి వచ్చినాయా లేకపోతే కొద్ది కొద్దిగా వచ్చినాయా?
10 నిమిషాల్లో మొత్తం ఒకటేసారి వచ్చేసింది. నాకైతే ఉంటామో లేమో అని చాలా భయం వేసింది. రాత్రి వరకు చాలా భయంతోనే ఉన్నాము. ఆ టైం వరకు ఫుడ్ లేకుండా, నీళ్ళు లేకుండా దాదాపు పొద్దున 10 గంటల నుండి రాత్రి అర్ధరాత్రి 12 గంటల వరకు అక్కడ వరదలను చిక్కుకొని ఉండే. చాలా భయం భయంగా ఉండే. ఇంకా సార్ మీటింగ్లలో మీడియాలో ఏమో మాట్లాడుతుంటారు, అంటే బిర్యానీ ప్యాకెట్లు తిన్నారు వాళ్ళు, మంచి దర్జాగా ఉన్నారు పైన, అవేం దర్జాగా ఏం లేవు, ఎవరు నీళ్ళు పంపేయలే వాళ్ళు, ప్రభుత్వం వాళ్ళు తిండి ఏం పంపేయలే. పొద్దున 10 నుంచి రాత్రి 12 గంటలకు అక్కడే భయంతోనే ఉండే. కొద్దిగా వరద పెరిగి 2 గంటల వరద ఏమైనా కొద్దిగా ఎక్కువ వస్తే కనుక చాలా బాధగా ఉంటుంది, చాలా భయంగా ఉంటుండే మాకు.
అంటే సాధారణంగా ఎక్కడైనా వరదలో చిక్కుంటే హెలికాప్టర్లు పంపించి సహాయం చేస్తారు, తీసుకెళ్తారు సురక్షిత ప్రాంతాలకి.
అంటే మీరు ఆలోచించింది ఏమైనా జరుగుతుండే
అట్లాంటి సందర్భం ఏమైనా మీకు కనిపించింది ఆ రోజు?
ఏమనిపించలే. అంటే పంపిస్తా అన్నారు, హెలికాప్టర్ పంపిస్తున్నారు, అది పంపిస్తున్నారు, ఏం పంపించలేదు. చాలా భయంగా ఉండే, ఏం ఆలోచన విధానం లేకుండా చాలా భయంగా ఉండే.